జగన్మోహన్ రెడ్డి ఎంత మాయల పకీరో, ఎంత మాయల మరాఠీగాడో, మాటలు చెప్పాడంటే ఎంత మోసం చేస్తాడో, ఎస్సీ ఎస్టీల విషయంలో వాళ్లకు చేసినటువంటి ద్రోహం విషయంలో, వాళ్ళ నిధులు పక్కదారి పట్టించిన విషయంలో లెక్కలు చూస్తే అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలన్నీ తేనెలోలికే మాటల్లాగుంటాయి, చేసే చేష్టలన్నీ కూడా తడిగుడ్డతోటి గొంతు కోసే విధంగా ఉంటాయని చెప్పి అంటానికి ఉదాహరణ. అనేకమైనటువంటి పేదల యొక్క రాయితీలు మొత్తం కూడా కట్ చేయటం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు నా వాళ్ళు అన్నాడు అని అంటే వాళ్ళు నాశనం అయిపోయినట్టేనని అర్థం చేసుకోవాలి. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రుల విషయంలోన, వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విషయంలోన, వాళ్ళకి సంబంధించినటువంటి బంధువుల విషయంలోన, ఇవన్నీ కూడా చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. నా వాళ్ళు అన్నారంటే వాళ్ళని నాశనం చేయటానికి పని కట్టుకున్నాడని అర్థమవుతుంది. అంతకంటే ముఖ్యంగా నా వాళ్ళు అని సొంత ఇంట్లో ఉన్నటువంటి బాబాయిని అన్నాడు. ఆయన ఏం చేశాడో మనమంతా కూడా చూసాం. నిర్దాక్షిణంగా పొట్టను పెట్టుకున్నటువంటి పరిస్థితి. నా చెల్లెలు షర్మిల, నా చెల్లెలు సునీతమ్మ అని అన్నాడు. వాళ్ళని ఏం చేశాడో కూడా మనం చూసినటువంటి పరిస్థితి. సరే, అది వేరే విషయం. నేను జగన్మోహన్ రెడ్డి నా వాళ్ళు అన్నారు అంటే నాశనం చేస్తాడు అంటానికి కుటుంబంలో విషయం చెప్పాను. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విషయం నేను మీ అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటా ఉన్నాను. ఏ మీటింగ్లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పేసి ఎంత పొడుగున సాగదీస్తూ ఉంటాడు. నిజంగా కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునేటువంటి వాళ్ళు కూడా ఆ మాట అనరు. సొంత తల్లి కూడా ఆ మాట అనదు. అమ్మో, కడుపులో పెట్టుకొని కాపాడుకునే వాళ్ళే అనటం లేదు, సొంత తల్లి కూడా అంటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాట అన్నాడంటే నిజంగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తాడేమో, మమ్మల్ని ప్రేమిస్తాడేమో, మమ్మల్ని ఉద్ధరిస్తాడేమో, మమ్మల్ని కాపాడతారేమో అని చెప్పేసి జనం అనుకునేటట్టు చేయటానికి.